జీతం అకౌంట్లో పడ్డట్టే పడి కొద్ది రోజుల్లోనే మాయమైపోతుంది. ఈ అనుభవం మనలో చాలామందికి తెలిసే ఉంటుంది కదా. జీతం వచ్చింది, ఖర్చయిపోయింది. ఈ సైకిల్ నుంచి బయటపడాలంటే మనకొక క్లియర్ ప్లాన్ కావాలి. ఈరోజు మనం దాని గురించే వివరంగా మాట్లాడుకుందాం. సరే, ఒక్కసారి నిజాయితీగా ఆలోచిద్దాం. జీతం రాగానే అది నిజంగా ఎక్కడికి పోతోంది? ఏమవుతోంది? చాలాసార్లు మన దగ్గర దీనికి సరైన సమాధానం ఉండదు. కాని ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం తెలుసుకుంటే మన ఆర్థిక భవిష్యత్తు పూర్తిగా మారిపోతుంది. ఈ సమస్య కేవలం మన ఒక్కరిదే కాదు తెలుసా? ఉదాహరణకు అమెరికా లాంటి పెద్ద దేశంలోనే 100లో 64 మంది వాళ్ల జీతంతోనే నెల నెల గడిపేస్తున్నారు. అంటే వాళ్ల జీతం మొత్తం ఖర్చయిపోతుంది. సేవింగ్స్కి ఏమీ మిగలట్లేదనమాట. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఒక పెద్ద సమస్య. మనం చేసే ఒక పెద్ద పొరపాటేంటంటే మెంటల్ అకౌంటింగ్. వినడానికి పెద్ద పదంలా ఉన్నా చాలా సింపుల్. మనసులోనే డబ్బుకి లెక్కలు వేసేసుకోవటం. ఉదాహరణకు బోనస్ వచ్చిందనుకోండి, దాన్ని మనం ఎక్స్ట్రా డబ్బు అనుకుని కొత్త ఫోన్ కోసమో ట్రిప్ కోసమో ఖర్చు పెట్టేస్తాం. కానీ నిజానికి అది కూడా మనం కష్టపడి సంపాదించిందే. ఇలా మనసులోనే డబ్బుని వేరువేరుగా చూడటమే మనల్ని తప్పుదోవ పట్టిస్తుంది. అయితే కంగారు పడకండి. మంచి విషయమేంటంటే ఈ పరిస్థితిని మనం మార్చొచ్చు. కేవలం ఈ 4 సింపుల్ స్టెప్స్తో మన ఫైనాన్షియల్ లైఫ్ మీద పూర్తి కంట్రోల్ తెచ్చుకోవచ్చు. అవేంటంటే ఆర్థిక పునాదిని నిర్మించటం, అప్పుల్ని జయించటం, భవిష్యత్తు కోసం ఇన్వెస్ట్ చేయటం మరియు అన్నిటినీ ఆటోమేట్ చేయటం. వీటి గురించి ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటిది, చాలా ముఖ్యమైనది కూడా, మన ఫైనాన్షియల్ లైఫ్లో ఉన్న గందరగోళాన్ని తీసేసి ఒక క్లారిటీకి రావటం. ఒక స్ట్రాంగ్ బిల్డింగ్కి ఫౌండేషన్ ఎంత ముఖ్యమో మన ఆర్థిక జీవితానికి కూడా ఒక పటిష్టమైన పునాది అంతే ముఖ్యం. ఇక్కడే ఫినాన్షియల్ బేస్లైన్ అనే కాన్సెప్ట్ వస్తుంది. అంటే ఏంటంటే మనం బ్రతకటానికి ప్రతీ నెల మినిమం ఎంత డబ్బు అవసరమో అదే. మన టార్గెట్ ఏంటంటే ఈ ఖర్చుని మన సంపాదనలో సగం కన్నా తక్కువ ఉండేలా చూసుకోవాలి. మరి దీన్నెలా లెక్కించాలి? చాలా సింపుల్. ఫస్ట్ మీ నెల ఖర్చులన్నీ ఒక లిస్ట్ రాయండి. తర్వాత అందులోంచి అనవసరమైనవి, అంటే ఓటీటీ సబ్స్క్రిప్షన్లు లాంటివి తీసేయండి. ఇక ఫైనల్గా ఇల్లు, తిండి, కరెంట్ బిల్లులు లాంటి ముఖ్యమైన ఖర్చులన్నీ కలిపితే అదే మీ ఫైనాన్షియల్ బేస్లైన్. కాని జీవితం మనమనుకున్నట్టు సాగదు కదా. మర్ఫీ లా అని ఒకటుంది. ఏదైనా తప్పు జరగడానికి ఛాన్సుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది అని. అందుకే అనుకోని వాటికి మనం ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. ఈ నంబర్ చూడండి. అమెరికాలో సగానికి పైగా జనం, అంటే 56% మంది అనుకోకుండా ఓ $1000 ఖర్చొస్తే, అంటే మన డబ్బుల్లో ఓ 80,000 రూపాయల ఖర్చొస్తే భరించలేరంట. ఇది ఎంత ప్రమాదకరమో చూడండి. మన దగ్గర కూడా చాలా ఇళ్లలో పరిస్థితి దాదాపు ఇలానే ఉంటుంది. దీని నుంచి బయటపడ్డానికి ఒక మార్గముంది. దీనికి పరిష్కారమే ఎమర్జెన్సీ ఫండ్, అంటే అత్యవసర నిధి. ఇది ఎంత ఉండాలంటే మనమిందాక లెక్కేసిన ఫైనాన్షియల్ బేస్లైన్కు కనీసం 6 నెలలు సరిపోయేంత ఉండాలి.
అనుకోకుండా హాస్పిటల్ ఖర్చులొచ్చాయనుకోండి, ఈ ఫండ్ లేకపోతే అప్పు చేయాలి. ఆ అప్పుకి వడ్డీ కడుతూ ఇంకా ఇబ్బంది పడాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది జాబ్ పోయినా, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా వాడాలి. అంతేకాని పిజ్జా తినాలనిపిస్తే కాదు. ఓకే, రెండో స్టెప్. మనల్ని ఆర్థికంగా ముందుకు వెళ్లనివ్వకుండా వెనక్కి లాగే ఒక పెద్ద శత్రువుని ఓడించటం. అదే అధిక వడ్డీ అప్పులు. అమెరికా లాంటి దేశాల్లో 77% పెద్దవాళ్లకి అప్పులున్నాయంట. మన చుట్టూ చూసినా ఇదే పరిస్థితి. అప్పు తీసుకోవడం ఇప్పుడు చాలా కామన్ అయిపోయింది. కానీ దాని ప్రభావం మన ఆర్థిక ఎదుగుదల మీద చాలా దారుణంగా ఉంటుంది. ఈ ఉదాహరణ చూస్తే షాక్ అవుతారు. ఓ 5 లక్షల రూపాయల క్రెడిట్ కార్డ్ అప్పు ఉందనుకుందాం. దానికి 19.5% వడ్డీ. మీరు కేవలం మినిమం అమౌంట్ కడుతూ వెళ్తే ఆ అప్పు తీరటానికి 8 సంవత్సరాలు పడుతుంది. అంతేకాదు, మీరు కట్టే వడ్డీనే ఇంకో 5 లక్షలవుతుంది. అంటే అసలు కంటే వడ్డీనే ఎక్కువ. అందుకే ఇలాంటి అప్పులని వీలైనంత వేగంగా క్లియర్ చేసేయాలి. సరే, ఈ అప్పులు తీర్చడానికి రెండు పాప్యులర్ పద్ధతులున్నాయి. ఒకటి అవలాంచ్ పద్ధతి. ఇందులో ఏ అప్పుకి వడ్డీ ఎక్కువగా ఉంటుందో దాన్ని ముందు టార్గెట్ చేసి క్లోజ్ చేస్తాం. లెక్కల ప్రకారం ఇదే బెస్ట్. రెండోది స్నోబాల్ పద్ధతి. ఇందులో ఏ అప్పు తక్కువ అమౌంట్ ఉందో దాన్ని ముందు కట్టేస్తాం. ఇలా చేయడం వల్ల ఒక చిన్న అప్పు తీరిపోయిందని ఒక కిక్ వస్తుంది. ఆ మోటివేషన్తో మిగతావి కూడా కట్టేస్తాం. ఈ రెండిట్లో ఏది నచ్చితే అది ఫాలో అవ్వచ్చు. ఓకే, ఇప్పుడు దాకా మనం డిఫెన్స్ గురించి మాట్లాడాం. అంటే అప్పులు, అత్యవసర నిధి. ఇప్పుడు అటాకింగ్ గేమ్ ఆడాలి. అంటే మన డబ్బుతో ఇంకా డబ్బు సంపాదించడం, ఇన్వెస్ట్ చేయడం. గొప్ప సైంటిస్ట్ ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఏమన్నారంటే, చక్రవడ్డీ అనేది ప్రపంచంలో 8వ వింత. దాన్ని అర్థం చేసుకున్నవాడు సంపాదిస్తాడు, చేసుకోనివాడు చెల్లిస్తాడు. నిజమే కదా? ఎంత త్వరగా ఇన్వెస్టింగ్ మొదలుపెడితే ఈ చక్రవడ్డీ అనే మ్యాజిక్ అంత బాగా పనిచేస్తుంది.
ఈ స్లైడ్ చూస్తే కాంపౌండింగ్ పవర్ ఏంటో క్లియర్గా అర్థమవుతుంది. సంవత్సరానికి ఓ 50,000 చొప్పున 40 ఏళ్లు డబ్బుని ఇంట్లో బీరువాలో దాచారనుకోండి, మీ దగ్గర 20 లక్షలుంటాయి. అదే డబ్బుని ఏటా 10% రిటర్న్ వచ్చేలా ఇన్వెస్ట్ చేస్తే, నమ్మండి, అది 2 కోట్ల రూపాయలకు పైగా అవుతుంది. ఎక్కడ 20 లక్షలు, ఎక్కడ 2 కోట్లు? తేడా చూసారా?
సరే, ఎక్కడ ఇన్వెస్ట్ చెయ్యాలి? దీనికో ఆర్డర్ ఉంది. ఫస్ట్ మీ కంపెనీ ఇచ్చే ప్రావిడెంట్ ఫండ్, అంటే పీఎఫ్. దాని అస్సలు వదలొద్దు. ఎందుకంటే మీరు ఎంత కడతారో కంపెనీ కూడా అంతే కడుతుంది. ఇది ఆల్మోస్ట్ ఫ్రీ మనీ. ఆ తర్వాత పీపీఎఫ్ లేదా ఈఎల్ఎస్ఎస్ లాంటి ట్యాక్స్ సేవింగ్ స్కీమ్స్ చూడాలి. ఇవన్నీ అయ్యాకే మిగతా మ్యూచువల్ ఫండ్స్, స్టాక్స్ వైపు వెళ్ళాలి.
చాలామంది చేసే తప్పేంటంటే మార్కెట్ టైమింగ్ చెయ్యాలనుకోవటం. అంటే మార్కెట్ పడినప్పుడు కొని పెరిగాక అమ్మాలని ట్రై చేయటం. ఇది ఎవరివల్లా కాదు, దాదాపు అసాధ్యం. దీనికి బదులు ఒక సింపుల్ టెక్నిక్ ఫాలో అవ్వాలి. అదే డాలర్ కాస్ట్ యావరేజింగ్. అంటే మార్కెట్ ఎలా ఉన్నా సరే మనం ప్రతీ నెల ఒకే అమౌంట్ ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళటం.
ఈ టేబుల్ చూడండి, ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. మీరు ప్రతి నెల 1000 రూపాయలు పెడుతున్నారు. మొదటి నెల షేర్ ధర 100 ఉంటే మీకు 10 షేర్లు వచ్చాయి. రెండో నెల ధర 50కి పడిపోయింది. అప్పుడు అదే 1000 రూపాయలకి 20 షేర్లొచ్చాయి. చూసారా, ధర పడిపోవడం మనకు లాభం. మూడో నెల ధర 200కి పెరిగితే 5 షేర్లు వచ్చాయి. ఇప్పుడు యావరేజ్గా చూస్తే మీరు కొన్న ఒక్కో షేర్ ధర 85 రూపాయల 70 పైసలు మాత్రమే. ఇదే డాలర్ కాస్ట్ యావరేజింగ్లో ఉన్న మ్యాజిక్.
రైట్, ఇప్పుడు మనం ఫైనల్ స్టెప్కి వచ్చేసాం. ఇది అన్నిటికన్నా పవర్ఫుల్. ఎందుకంటే ఇది మిగతా అన్నింటినీ ఒక సిస్టంలో పెడుతుంది. అంతేకాదు, మన టైంని కూడా సేవ్ చేస్తుంది.
మన బ్రెయిన్ కూడా ఒక బ్యాటరీ లాంటిది. రోజూ కొన్ని మంచి నిర్ణయాలు మాత్రమే తీసుకోగలదు. దీన్నే డెసిషన్ ఫెటీగ్ అంటారు. ప్రతి నెలా బిల్స్ కట్టాలా, సేవింగ్స్ చెయ్యాలా, ఇన్వెస్ట్ చెయ్యాలా అని ఆలోచిస్తూ కూర్చుంటే మన మెంటల్ ఎనర్జీ అంతా వృధా అవుతుంది. ఈ ప్రాబ్లంకి సొల్యూషనే ఆటోమేషన్.
ఈ ఆటోమేషన్ సెటప్ చేయడం చాలా ఈజీ. జీతం రాగానే ఒక అకౌంట్లో పడుతుంది. అక్కడ్నుంచి బిల్లుల కోసం కొంత అమౌంట్ ఆటోమేటిక్గా ఖర్చుల అకౌంట్కి వెళ్ళిపోతుంది. మిగిలింది ఆటోమేటిక్గా పొదుపు అకౌంట్కి వెళ్తుంది. ఆ పొదుపు అకౌంట్ నుంచి మీ గోల్స్కి తగ్గట్టుగా, అంటే ఎమర్జెన్సీ ఫండ్కి, అప్పులకి, ఇన్వెస్ట్మెంట్స్కి డబ్బు ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. మొత్తం ఆటోపైలట్ మోడ్ అన్నమాట.
ఈరోజు మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం. కానీ వినడమే కాదు, ఆచరణలో పెట్టడం ముఖ్యం. అందుకే ఈ వారం మీరు ఆటోమేట్ చేయగల ఒక్క చిన్న ఫైనాన్షియల్ పని ఏంటో ఆలోచించండి. ఒక చిన్న ఎస్ఐపి కావచ్చు, లేదా ఒక బిల్ పేమెంట్ కావచ్చు. ఏదైనా సరే వెంటనే సెటప్ చేయండి. గుర్తుంచుకోండి, ఈ ఒక్క చిన్న అడుగే మీ ఆర్థిక భవిష్యత్తును అద్భుతంగా మార్చేస్తుంది.